తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలిలో ఇంటి వద్దే సమస్యల పరిష్కారం కార్యక్రమానికి నడుం బిగించిన కావలి ఎమ్మెల్యే కావ్యా క్రిష్ణారెడ్డి. కావలిలో ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి వినూత్న కార్యక్రమం చేపట్టారు. ఇంటి వద్దే ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని అప్పటికప్పుడు పరిష్కార దిశగా అడుగులు వేస్తున్నారు. అధికారులతో కలిసి ఇంటింటికి తిరుగుతున్న ఎమ్మెల్యే ముప్పై ఐదవ వార్డులో ఇవాల్టి నుంచి ప్రారంభమైన ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం ప్రతి నివాసానికి వెళ్లి స్థానికులను ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ తమ సమస్యలను అర్జీల రూపంలో ఇవ్వాలని స్థానికులకు సూచించిన ఎమ్మెల్యే ఆర్జీలను సంబంధిత అధికారులకు అందజేసి వెంటనే పరిష్కారం చేయాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. కొన్ని సమస్యలను అప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రతి వార్డులోనూ ఇకపై ఇంటింటికి తిరుగుతూ ప్రజల యోగక్షేమాలు తెలుసుకుని వాటిని పరిష్కరిస్తానని తెలిపారు. కావలిని కాపు కాస్త అనే మాటకి కట్టుబడి ప్రజల వద్దకే వెళ్లి వారి బాగోగులు తెలుసుకుని వాటిని పరిష్కరిస్తానని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ వంశీ కృష్ణ, ఎమ్మెల్యే కావ్యా క్రిష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వంశీ కృష్ణ, ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్, మున్సిపల్ అధికారులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Every ward sanitation sanitation పంపిస్తున్నావు నాకు. తిరుపతి వాళ్ళు ఉప్పాల సేన వాళ్ళంతా ఆడున్నారు.
అక్కడ ఉన్నారు.
ఏమ్మా ఎంత ఉంటుంది డెప్త్? ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మనం నేను ఎప్పుడుండా సక్సెస్ అయిందా ఇది?
ఈ వార్డు వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇవ్వండి, మిగతా వాళ్ళంతా వెనక్కి రండి.
ఇది ఎందుకు పెట్టారు? ఓకే, ఇక్కడ ఈ సండే నాడు లాక్ చేస్తున్నారా? ఇద్దరు దగ్గర ఉంది వర్కర్ దగ్గర వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతే ట్రాక్టర్ ఏదో టైంలో వచ్చి వార్డుకంతా ఇది ఒక రోజు సరిపోతుంది. వార్డుకి ఎన్ని ఉన్నాయి? టౌన్ మొత్తం వంద ఉన్నాయి. మంచినీళ్ళు, వీధులు జిమ్మటం. ఓకే ఓకే, thank you.
విన్నారు కదా సార్, బాగానే ఉంది.
సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంతా బాగుంది కదా. ఏమ్మా, వీధులు చిమ్మటం కానీ, కాలువలు ట్రైన్ చేయడం కానీ, లైట్లు కానీ. ఓకే ఓకే అమ్మా. ఎప్పటి నుంచి కూర్చో, నువ్వు కూర్చో. ఏంటి ప్రాబ్లం?
సార్ ఇది లాస్ట్ డబుల్ పెన్షన్ సింగిల్ కార్డు రెండు కూడా చేసి అప్లై చేశారు సార్. దాంట్లో ఏమి
బాగున్నావా? ఇప్పుడే కదా అరవై ఏళ్ళు వచ్చిందా? నువ్వు అప్పుడే కుర్రోడు అనిపించుకోవడానికి వయసు తక్కువ వేయించుకునేవి. ఇప్పుడేమో చనిపోయి ఒంటరి మహిళ కింద.
ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వలేదు సార్. వాళ్ళ భర్త పేరు ఉండడం వల్ల పెన్షన్ కేవలం ఆగిపోయింది సార్. అంతకుముందు తీసుకుంటారు సార్.
నేను చూస్తానమ్మా. అలీ ఈ పెన్షన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చేటప్పుడు ఈమెని మీరు పేపర్ మీద రాసుకొని అవతల చింపొద్దు, బుక్కుల్లో రాసి నాకు అక్కడ పెట్టాలి. అది నేను చూస్తానమ్మా.
చౌటూరి చౌటూరి రాజశేఖరు పేరు.
ఇక్కడ ఉండేది.
ఓకే. ఏమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నా సార్.
ఏం సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏముండి మొత్తానికి ఇల్లు లేదు, ఇంకా అదొకటే కదా మాకు.
ఇల్లు నీ కష్టార్జితం. కొడుకులు ఏడున్నారు?
ఆ?
కొడుకులు ఏడున్నారు?
నాకెవరు లేరు, ఒక్కదాన్ని.
ఓకే, పెన్షన్ వస్తుందా? Very good. Colony కావాలా?
చాలు.
అప్లై చేసుకున్నావా? ఏమి రాదు, ఇంటికి రాదు, మనం పోవాలి.
ఏది రావట్లే మాకు.
ఇప్పుడు నేను మేము ఇప్పుడు మాకు ఎలక్షనా, మిమ్మల్ని ఏం రాదు, వస్తుంది నీకు.
ఏమొస్తుంది ఏదన్నా చేసినా కూడా మాకు ఏది రావట్లా.
సచివాలయం పోయి కాలనీ అప్లై చేసుకో. నిజంగా నీ పేరు మీద గతంలో కాలనీ లేకపోతే నూటికి నూరు రూపాయలు వస్తుంది.
నేను ఇప్పుడు
ఈ స్తంభాన్ని ఈ రోడ్డు
పక్కన
ఏమ్మా మంచినీళ్ళు వస్తున్నాయా? ఏం చెప్పి చెత్త వేశారు? బిల్స్ ఇంకా ఇవ్వలేదా? ఓకే అమ్మా, నమస్కారం అమ్మా. ఏమైనా సమస్యలు ఉన్నాయా?
వెనక వెనక అన్న నువ్వా?
అవి కొత్త పెన్షన్స్ అన్నీ కూడా మేలో కానీ జూన్లో కానీ ఇస్తారమ్మా. ఈ లోపల డెత్ సర్టిఫికేట్ అన్నీ తెచ్చిపెట్టుకున్నావు కదా, తెచ్చిపెట్టుకోండి. మీరు ఏదో మీరు ఒక అర్జీ ఇస్తే మాకు గుర్తుంటుంది. రేపు మళ్ళీ మీరు రోడ్డు మీద చెబితే నాకాడ గుర్తుంటుంది. మేము వస్తున్నామంటే ముందుగా మైక్లో అనౌన్స్ చేసింది. అర్జీ ఇస్తే ఆలి ఆమె నెంబర్ తీసుకొని పెన్షన్ది రేపు ఇల్లుకి వాడు ఇల్లు ఎందుకు లేదు మీకు? కాలనీలు రాలే గతంలో
కాలనీ రాలేదు సార్. మొన్న పెడితే
కొట్టు కొట్టు
కాదు, జగనన్న దాంట్లో ఏమైనా వచ్చిందా?
జగన్ దాంట్లో వచ్చింది కానీ అక్కడెక్కడో ఇచ్చారు కానీ మేము అక్కడ పోలేం కదా సార్.
వచ్చింది. ఇంకేం చేద్దామా, ఆ రోజే సంతకాలు పెడతారు బాగా మమ్మల్ని కాబట్టి అడిగాను, ఆటోగ్రాఫ్ పెట్టినట్టు పెడతారు.
సార్ మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పెట్టినా సార్, అప్పుడు రాలే నాకు.
కాదు మమ్మల్ని వచ్చింది, ఇప్పుడు ఆడికి పోవాల్సిందే, మీరేం సంతకాలు పెట్టండి చూద్దాం.
అక్కడ ఏం లేదు కదా సార్.
ఓకే నాయన.
చెప్పమ్మా.
పేరు అంటే అబ్బాయి పేరు మీద చిలకల
అబ్బాయిలు మగవాళ్ళ పేరు మీద రాస్తున్నారు కాలనీలు,
లేదమ్మా, మీ పేరు మీదే వస్తుంది.
అబ్బాయి పేరు మీదనే పెట్టింది.
అందుకనే రావు. మీకేమో అట్ట కావాల్సిందే, గవర్నమెంట్ ఎట్ట చెప్తే అట్ట పోవాలి.
మీ కోడలు లేదంటమ్మా.
ఉంది అమ్మాయి
ఆ అమ్మాయి పేరు మీద పెట్టండి.
అప్లై చేశారు సార్ వాళ్ళు. మనకి వెరిఫికేషన్ కూడా వచ్చారు సార్. ఏ మనం హౌసింగ్ ఆఫీస్ నుంచి వెరిఫికేషన్ కూడా వచ్చారు సార్. అది ఇంకా ప్రాసెస్లో ఉంది సార్ అది.
ఇంకా కాలనీ వస్తుంది, కట్టిస్తాం. ఓకే, రోడ్డు పెట్టేసా.
రోడ్డు ఇది పారుతుంది, స్థలం లేదు మాకు.
పారిశుద్ధ్యం అని చెప్పకాక వాళ్ళు వచ్చి కొడతారు, చెప్పకూడదు.
అబ్బాయికి సెలవు రాలేదు.
కొంచెం అట్లా చెప్పాలా, గమ్ముగా చెప్పకూడదు. ఇల్లు ఉంది నాకు, అవి కావాలి ఇవి కావాలని చెప్పాలి.
సరే సరే, నా సమస్య చెప్పమన్నారు కాబట్టి
మీకు ఈ ఇంటి వెనక రోడ్డు వేపిద్దాం, నీ కరెంటు స్తంభం తొందరలో లేపిస్తా. ఓకే వసంతో నోట్ చేసుకోవాలి. ఓకే అమ్మా, సంతోషం. ఎప్పుడు నవ్వుతూనే ఉండు అంతే.
నవ్వుతానే ఉంటా. అబ్బాయికి సెలవు
ఎవరు ఆయన? ఓ కొడుక్కి,
ఆ సమయ
కొడుకు తల్లి దగ్గరే ఉండాల.
తల్లి కాడు ఉంటే ఇంక తల్లి తాతనే వాళ్ళ పిల్ల బిడ్డలు చూసుకోవద్దా?
రేపు కట్టకపోతే ఇదే తిడతాం మళ్ళీ.
సో ఈ రోజు ఇంటింటికి ఎమ్మెల్యే అన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది మన గవర్నర్ ఎమ్మెల్యే గారు. సో దీనివల్ల ప్రజలందరూ అంటే ప్రభుత్వం అన్నీ కూడా మీ ఇంట్లోకి వచ్చి మీ సమస్యలను తెలుసుకోవడం మొదలుపెట్టారు. సో దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నానండి. దీన్ని ముఖ్యంగా ఎక్కువగానే పబ్లిసిటీ కానీ ఇస్తే మనం ఎక్కువగానే జనాలందరికీ కూడా తెలిస్తే దీన్ని ఎక్కువ ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా చెప్పినట్లయితే ఇక్కడనే అధికారులు కూడా వీరితో పాటు ఉంటారు కాబట్టి వెంటనే అక్కడ తేల్చుకోవడం అక్కడనే సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా దీన్ని వాడుకోవాలని.
కావలి నియోజకవర్గంలోని మన కావలి పట్టణంలో స్వచ్ఛాంధ్ర
డౌన్ చేయి, డౌన్ చేయి, సిక్స్టీ
భాగంగా మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి టౌన్ కూడా క్లీన్గా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రత్యక్షంగా పరిశీలిస్తే ఈ ప్రాంత సమస్యలు తెలుస్తాయి. వీటి నుంచి మనం ఏ విధంగా దీని సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి బజారు తిరగాలి, గొంతు గొంతులో ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రభుత్వ పరంగా, కావలి మున్సిపాలిటీ పరంగా, నా పరంగా ఏవైతే చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని కూడా పూర్తి చేయాలి. ఈ విధంగా పూర్తి చేసినప్పుడు ప్రజలకి ఆరోగ్యమైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఇంటింటికి ఎమ్మెల్యే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ రోజున ముప్పై ఐదో వార్డులో ప్రారంభించడం జరిగింది.
డౌన్ చేయమ్మా.
మన ప్రభుత్వం వచ్చి పది నెలలు పూర్తవుతున్న తరుణంలో ప్రతి ఇంట ఉండేటువంటి సమస్యలు తెలుసుకోవాలి, అన్నీ పరిష్కరించాలన్న ఆలోచనతో ఈ రోజున ప్రధానంగా ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు ఉన్నా కూడా డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ఏమున్నాయి, ముందు పార్ట్ హోల్స్ అనేటివి కూడా పూర్తి చేయాలి. ఎక్కడ డ్రైనేజ్ లేదు, వాటిని డ్రైనేజీని ఎలా రూపు రూపొందించాలి. కరెంటు స్తంభాలు సముద్ర ఒడ్డుకు దగ్గరగా ఉన్నందువల్ల నేల మట్టంలో ఉప్పిరిసి స్తంభాలు ఎలా దెబ్బతింటున్నాయి. ఏదైనా పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఇళ్ల మీద పడే పరిస్థితి ఉంది. వాటన్నిటికీ నూతన కొత్త స్తంభాలు ఏర్పాటు చేయాలి. డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారా లేదా తెలుసుకోవాలి. మున్సిపాలిటీ పరంగా కావలి పట్టణంలో మున్సిపాలిటీ పరంగా ఏ సమస్యలు అయితే ప్రజలకి నెరవేర్చాలో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో ఈరోజు ఇంటింటా ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమాన్ని నేను స్వీకారం చుట్టి నేటితో డే బై డే ఒక్కొక్క రోజున ఒక్కొక్క వార్డును సంచరించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలుసుకొని వాటిని ఇమీడియట్లీ నెల రోజుల లోపల ఏ సమస్యలు అయితే టెంపరీగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని పరిష్కారం చేసే దిశగా ఒక్కొక్క వార్డుకి పది లక్షల రూపాయలు రిజర్వ్ చేసి పెట్టుకొని ఆ పది లక్షల రూపాయలతో ఈ సింపుల్ వర్క్లన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు సుఖంగా జర్నీ జర్నీ చేసేదానికి, తాగే నీరు వాళ్ళ టయానికి అందించేటట్టుగా డ్రైనేజ్ వ్యవస్థని పటిష్టం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున వైకుంఠపురంలో ఉన్నటువంటి ముప్పై ఐదో వార్డులో సంచరిస్తున్నాం. ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి విషయాలకు వచ్చేసరికి చాలామందికి ఇంకా కూడా కాలనీలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఒంటరి మహిళలందరికీ కూడా పెన్షన్లు రాక కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. భర్తలు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళకి పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఇంకా కూడా చాలామందికి పెన్షన్లు రావాల్సిన అవసరం ఉంది. వాటన్నిటినీ కూడా మేము కానీ మున్సిపల్ అధికారులు కానీ సచివాలయ సిబ్బంది కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. వీటిని ప్రభుత్వం నుంచి రిలీజ్ అయిన వెంటనే వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరికీ పెన్షన్లు సమస్యలు, రేషన్ కార్డు సమస్యలు కావచ్చు, పెన్షన్ సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించే దశగా కూడా మేము ముందుకు పోబోతున్నామని కూడా తెలియజేస్తూ, కావలి పట్టణ ప్రజలందరికీ మేము తెలియజేసేది, మీరు మా ఆఫీసులకు రావటం కాదు, లేదా ప్రభుత్వ ఆఫీసులకు పోవటం కాదు, ప్రభుత్వ అధికారులు ఎమ్మెల్యే ఇంటింటా మీ బజార్లో తిరుగుతున్నారు. మీరందరూ కూడా అర్జీ రూపంలో వ్యక్తిగత విషయాలు, హెల్త్ విషయాలు ఇవి కాదు, ముందు మన ప్రాంతం అభివృద్ధి జరగాలి. ప్రాంతం అభివృద్ధి అంటూ జరిగితే సగం జబ్బులు మనకు తగ్గుతాయి. మనం పీల్చే గాలి, దోమలు వల్లే మనం జబ్బులకు పాలవుతున్నాం కాబట్టి పరిసరాలను శుభ్రంగా పరుచుకునే బాధ్యత మున్సిపాలిటీ తీసుకోవాలి. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అర్జీల రూపంలో మీరు మాకు అందిస్తే వాటి త్వరితగతిన పరిష్కారం చేసేదానికి కూడా అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రాజకీయాలకు అతీతంగా, ఎమ్మెల్యేగా నేను పది నెలల నాడు గెలిచాను, అయిపోయింది రాజకీయాలు. ఈ రోజున కావాల్సింది కావలి అభివృద్ధి. అభివృద్ధిలో భాగంగా మేము రాజకీయం అనేది పక్కన పెట్టి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధం లేకుండా పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. అందరూ ప్రజలు వచ్చి తప్పకుండా మమ్మల్ని కార్యకర్తలు కలవండి, ప్రజలకు మీకు కావాల్సిన పనులన్నీ కూడా చేపించుకోండి అని కూడా ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు అందరూ కూడా పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని దినదినం నిర్వహిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం.